జ్ఞాపకార్థకమైనది అంటాడు. ఎలాంటిది అంటండి? జ్ఞాపకార్థమైనది అంటే ఏంటి? ఏం చేయాలి మనం? ఈ కీర్తన ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ఇదేంటండి మాస్టర్ అలా చెప్తున్నారు? 23వ కీర్తన, 1వ కీర్తన, 90 కీర్తన, 91వ కీర్తన ఈ కదా మనకి జ్ఞాపకం ఉండవలసినవి. అవి మనకు బాగుంటే అవి మనకు ఆశీర్వాదాలు. ప్రియమైన జనాంగమా, రైటే. 23వ కీర్తన, 1వ కీర్తన, ఏమండి 90వ కీర్తన, 91, 145, 139, 136, దానికన్నా వాటికన్నా ఈ కీర్తన జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఏ అంత ఉందా దీంట్లో? అది దేవుడు చెప్పాడు, నేను కాదు. జ్ఞాపకార్థమైనదని దేవుడు చెప్పాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అలాగా ఆయన భక్తుల ద్వారా రాయించాడు దీన్ని. ఈ కీర్తనలో ఏం కనపడుతుంది అంటే ఒక పదం కనపడుతుంది, కోపోద్రేకము ఉందండి. First line. Second line నీ ఉగ్రత. థర్డ్ లైన్ నీ బాణాలు, నీ చెయ్యి, నీ కోపాగ్ని. ఇవి కనపడుతుంది. అమ్మా అర్థమైందండి? ఏం కనపడుతుంది అక్కడ? కోపోద్రేకము, కోపోద్రేకము, ఉగ్రత, ఆయన బాణాలు, ఆయన చెయ్యి, కోపాగ్ని. అబ్బా, ఈ పదాలు చూస్తుంటే రక్తం కొద్దిగా, బ్లడ్ ప్రెషర్ కొద్దిగా పెరుగుతుంది కదండి. కోపం అనగానే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఎవరి కోపం ఇంతకని?
ఎవరికి వచ్చిన కోపం ఇది? మానవుడికా దేవుడికా? అమ్మా, ఇక్కడ వచ్చిన కోపం ఎవరికి? దేవునికి వచ్చిన కోపం అండి ఇది, మానవునికి వచ్చిన కోపం కాదు ఇది. దేవుడికి వచ్చినటువంటి కోపం చూడ, నీ కోపోద్రేకము చేత, నీ కోప అగ్ని వలన, చూసారండి చూడండి ఒకసారి, నీ కోప అగ్ని వలన, నీ కోప ఉద్రేకము చేత, నీ బాణాలు, నీ చెయ్యి చాలా భారంగా ఉందయ్యా, చాలా కష్టంగా ఉంది. ఎందుకు? ఆయన కోపపడ్డానికి గల కారణం ఏమిటో తెలుసుకోవాలి, అది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈవేళ యెహోవా దేవుడు కోపపడ్డానికి గల కారణం ఏమిటి? మనం అనుకుంటున్నాం మన దేవుడు కృపమయుడండి, మన దేవుడే దేవుడు కృపామయుడండి, కనికరమయుడండి, దయామయుడండి. ఇది మన ప్రార్థన అంతా ఇలా ఉంటుంది. అయా కనికరించే దేవా, కృపగల దేవా, ఇలా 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 చేస్తూ ఉంటాం. అని కోపం ఏంటో మరి ఒకసారి తెలుసుకో. ఈ మధ్యాహ్న సమయంలో ఆయనకు కోపం వస్తే, నేను కొన్ని సందర్భాలు మీకు చూపెడతానే, నేను బైబిల్ నుంచి లోపలికి వెళ్తే లోపల టైం అయిపోతుంది. ఆయనకి కోపం వచ్చినప్పుడు ఎలాగుంటుందంటే, ఇజ్రాయేలులు బయటకు వచ్చారు, మోషే గారు బయట తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ అరణ్య ప్రయాణంలో ఏం జరిగిందంటే, వాళ్ళు మోషేను కాదని వాళ్ళు ఏం తయారు చేసుకున్నారు? ఏం తయారు చేసుకున్నారమ్మా? దూడం తయారు చేశారు. అప్పుడు కోపం వచ్చింది. నేను రెఫరెన్స్ రాసుకున్నాను కానీ పెట్టాను. దేవుడికి ఎప్పుడు కోపం వచ్చింది చెప్తున్నాను. ఏంటి కోపం అంటే దేవుడికి, యెహోవా దేవుడి కోపం రాదా? ఆయన కనికరుడు కదా, దయామయుడు, ఎలా వర్ణిస్తాం మన దేవుణ్ణి? రైట్, మంచిదే. దేవుడి గురించి నువ్వు క్లియర్ కట్గా తెలుసుకో. మన దేవుడి గురించి నువ్వు క్లియర్గా తెలుసుకో. ఆయనకి కోపం వస్తే అంటున్నాడు మోషేతోటి, అయ్యా నా ప్రజలు ఏం చేస్తున్నారో వెళ్ళి దిగు చూడు, అది యుద్ధధ్వని కాదు. ఏ ధ్వని? ధ్వని వచ్చేస్తుంది. ఏ ధ్వనిది? జయధ్వన, యుద్ధధ్వన కాదే. మరి ఏం జరుగుతుంది కింద? వారు నన్ను మానివేసి వారు వేరొక విగ్రహాలని చేసుకున్నారు, అందుకు దేవుడు కోపం వచ్చిందంట. నిర్గమకాండం చూడండి ఒకసారి, అక్కడ ఉంటుంది నిర్గమకాండంలో.
అప్పుడు దేవుడి కోపం వచ్చింది. యెహోవా దేవుడికి ఎప్పుడు కోపం వచ్చిందంటే, యెహోవా దేవుణ్ణి మానివేసి వేరొక దేవుణ్ణి పూజించడం వలన ఆయన కోపం వచ్చింది. ఇంకా ముందు అధ్యాయులు అంటాడు, మీరు యెహోవా మాట విననందువలన అని అంటాడండి. మీరు యెహోవా మాట విననందువలన, వినకపోతే ఆయన కోపపడును అని ఉంటుంది. దేవుడు మాట వినకపోతే కోపం వస్తుంది. దేవుని మాట వినకపోతే కోపం వస్తుంది. ఆయన ఇంటికి ఆయన నిన్ను రక్షించాడు, ఆయన నిన్ను కనుక్కున్నాడు, నీకు జీవమిచ్చాడు, నీకు ప్రాణం ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు నిన్ను బయటికి తీసుకొచ్చాడు ఒక బానిస బ్రతుకు నుండి. నీకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నా మాట విను అన్నాడు అంతే. నిన్ను ఏం చేయమంటలేదు, మాట విను అన్నాడు అని చెప్పింది అది ఫస్ట్. అక్కడ ఆ సందర్భంలో ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఇజ్రాయేలీలు ఆయన మాట వినడం మానేసి దూడని ప్రతిమగా చేసుకుని వాళ్ళు పూజించినప్పుడు దేవుడి కోపం వచ్చింది. మరొకసారి కోపం వచ్చింది. మరొకసారి ఎప్పుడంటే దేవుడు మన్నా ఇచ్చాడు, వాళ్ళు తినడానికి ఆహారం ఇచ్చాడు, చక్కగా ప్రయాణం జరుగుతూ ఉంది. ఎప్పుడు కోపడ్డాడంటే సణుగుతున్నారంట. నేను మూడో పాయింట్ చెప్తున్నాను. మాట వినకపోవడం, వేరొక అప్పుడు కోపపడుతుంది. వేరొక దేవుణ్ణి పూజించడం, దేవుడి కోపం వస్తుంది. మూడోది సణుగుడు. ఈ సణుగుడు విని యెహోవా దేవుడికి కోపం వచ్చింది. ఎందుకంటే ఈ మన్నా తప్ప మాకు ఇంకా ఏమీ లేదా. ఇది సణుగుడు. వాడు సణుగుడు ఏంటంటే దేవుడు చక్కగా భోజనం ఇస్తున్నాడండి, కడుపు నిండా భోజనం ఇస్తున్నాడు నీకు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కడుపు నిండా దేవుడు ఆహారం ఇచ్చారు అన్నాడు. అక్కడ ఇజ్రాయెల్కి ఆహారం ఇచ్చాడు. కానీ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? పోల్చుకుంటున్నారు. అమ్మా ఏం చేస్తున్నారు వీళ్ళు? మేము ఐగుప్తులో ఉన్నప్పుడు చేపలు, కీరకాయలు అన్నీ కొండల దగ్గరుండి మేము అన్నీ తినలేదా? ఒక మాంసం ముక్క లేదు మాకు. అంటే ఇతరులను చూసి నువ్వు దేవుడి మీద సణుగుతున్నావు. అందుకే ముందు అధ్యాయంలో చక్కగా క్లియర్ కట్గా రాశాడండి. రెండు పాటలు మనం విన్నాం. చెడ్డవారిని చూసి వ్యసన పడుతున్నావు ఎందుకయ్యా? వాళ్ళని చూసి నీకెందుకయ్యా? నీకు కావలసిన ఆహారం ఏమిటో, నీకు ఏ ఆహారం కావాలో, నీకు ఏ బట్టలు కావాలో, నీకు ఏ గృహము కావాలో, నీ అవసరత ఏంటో నేను నీకు ఇచ్చాను. స్తోత్రం చెప్పండి గట్టిగాని, హల్లెలూయా. నీకు కావలసిన అవసరాన్ని నీకు ఇచ్చాను. బట్ నువ్వేం చేస్తున్నావు, నువ్వేం కోరుకుంటున్నావు? నీ పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ పాత ఆ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని, అబ్బో అప్పుడు బాగుంది, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు మంచిగా ఉన్నారు అని సణుగుడు ఎప్పుడైతే నీ మనసులో నుంచి బయటకు వచ్చిందో అప్పుడు దేవుడి మీద దేవుడి కోపం వస్తుందమ్మా. దేవుడి కోపం వస్తుందిరా అయ్యా, దేవుడి కోపం వస్తుంది. ఎవరి మీద? అన్యజనుల మీద, దేవుడు నమ్ముకోలేని వాళ్ళ మీద, బాప్తీసం తీసుకోలేని వాళ్ళ మీద, లేకపోతే ఒక వ్యభిచారుల మీద, మోసగాళ్ళ మీద, దొంగతనం చేసేవారి మీద కాదు. స్వయంగా నేర్చుకో ఈ కీర్తనని. ఎవరి మీద? ఆయన నమ్ముకున్న బిడ్డల మీద ఆయన కోప్పడుతున్నాడు. Why it is, ఎందుకు ఇలా జరిగింది? Why because, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చూడండి, ఈ కోపం వస్తే ఒకసారి చూద్దాం. ఓకే, ఈ కోపం వస్తే ఏం జరిగింది? కింద చూద్దామ్మా. కోపం వస్తే ఏం జరిగింది? 3వ వచనం,
నీ కోపాగ్ని వలన
నీ కోపాగ్ని వలన ఆరోగ్యము
ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను.
నా శరీరమును విడిచిపోయెను,
నా పాపమును బట్టి
నా పాపమును బట్టి
నా ఎముకలలో స్వస్థత లేదు.
నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లి ఉన్నవి.
నా తల మీద నేను మోయలేని బరువు
అది బరువు. నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. దేవుని జనాంగమా, ఈ మధ్యాహ్న సమయంలో సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకో. ఇది కొద్ది బాధగానే ఉంటుంది. మన ప్రసంగాలు ఎలా ఉంటే బాగుంటుంది. నీకు బాధ వచ్చిందా? నీకు శ్రమ వచ్చిందా? నీకు వ్యాధి వచ్చిందా? అది దేవుడు పరీక్షిస్తున్నాడేమో. రైట్ రైట్, కాదనన్ను. యోబుని పరీక్షించాడు, సౌలును పరీక్షించాడు. ఇది పరీక్ష ఏమో. ఆ కోణం పక్కెట్టండి. ఆ కోణంలో ఆలోచించుకుంటున్నావేమో, ఇంకో కోణం ఉంది, ఇంకో కోణం ఉంది. నీకు కలిగిన వ్యాధికి గల కారణం, నీకు కలిగినటువంటి ఆ జబ్బు గల కారణం స్పష్టంగా సెలవిస్తుంది, నీ పాపాలేమో. అది జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఒక దీర్ఘకాల వ్యాధితో బాధపడుతున్నవేమో, ఈరోజు భయంకరమైనటువంటి ఆ శోధించబడుతున్నవేమో, నువ్వు శోధించబడుతున్నవేమో.
భయంకరంగా దుఃఖాక్రాంతుడిగా నువ్వు ఉన్నావేమో. ఏంటి నాకు ఈ వ్యాధి, ఈ బాధ, ఈ శ్రమ ఎందుకు వచ్చింది అని నువ్వు ఆలోచిస్తున్నప్పుడు దేవుడి కోణంలో నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు మంచిదానివైతే ఏం పర్లేదమ్మా, నువ్వు మంచోడివైతే ఏం కాదమ్మా, నీలో ఏ పాపం లేకపోతే ఏం పర్లేదు. కానీ నీ వ్యాధికి గల కారణం, నీ జబ్బుకి గల కారణం, ఈరోజు శోధించబడుతున్నవే ఆ శోధనకు గల కారణం, ఈరోజు అందరి చేత నువ్వు నిందించబడుతున్నవే ఆ నిందకు గల కారణం ఒక్కసారి ఆలోచించుకో. ఏం జరుగుతుందో తెలుసా? ఓ ప్రక్క నుండి యెహోవా దేవుడు కోపం మీదకి వచ్చేస్తుంటే, దేవుని ఉగ్రత మీదకి వచ్చేస్తుంటే, ఓ పక్క నుంచి దేవుని యొక్క ఆ యొక్క బాణాలు, ఆయన యొక్క చెయ్యి మన మీదకి వచ్చేస్తుంటే ఒక పక్క నుంచి, రెండవదిగా మన శరీరం ఏమో జబ్బుతో, చూడండి ఎన్ని బాధలు, మూడు బాధలు. ఒకటి యెహోవా దేవుడి నుంచి వచ్చేస్తుంది, రెండవది ఏంటంటే మన శరీరం ఏమో అనారోగ్యంతో బాధపడుతున్నావు నువ్వు, తగ్గట్లేదు ఈ బాధ, ఈ శ్రమ. మూడోది ఏంటో తెలుసా? నిన్ను చూసి నీ శత్రువులందరూ కూడా హేళన చేస్తున్నారు. నిన్ను చూసి దేవుడు నమ్ముకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, బైబిల్ చదువుతున్నాడు, దేవుడో దేవుడో అంటున్నాడు. ఆదివారం మా చర్చి మానడం లేదు, శనివారం ఉపవాస ప్రార్థన మానడం లేదు, ఉపవాస కూటాలు మానడం లేదు. నిందిస్తున్నారు నిన్ను. నువ్వు అనుకుంటున్నావు, నేను అనుకుంటున్నాను, నేను చాలా చాలా భక్తిగా ఉంటున్నాను అనుకుంటున్నావు నువ్వు. నేను చేసే ఈ భక్తి చాలా బాగుంటుంది అనుకుంటున్నావు నువ్వు. నేను చేసేటువంటి ఈ ప్రార్థన చాలా బలమైందని అనుకుంటున్నావు నువ్వు. నేను చేసేటువంటి ఈ పరిచర్య, నేను ఆ ఉపవాస కుడుకులో కానీ, ఆ ఉజ్జీవ కుడుకులో కానీ, దేవునికి ఇవ్వడంలో కానీ, ఆచరించడంలో కానీ you are always perfect అనుకుంటున్నావు నువ్వు. బట్ నువ్వు మూడు విధాలుగా శోధించబడుతున్నావు. ఇక్కడున్నారు మూడు విధాలుగా శోధించబడుతున్నావు. ఒకటి దేవుడి చేత కోపోద్రేకం చేత, రెండవది నీకు కలిగినటువంటి శారీరక బాధల చేత, మూడవది నీ శత్రువులు నిన్ను అనరాని మాటలు అనడం చేత. సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకో ఒకసారి. ఏ తప్పు లేదు అనుకున్నావంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు.
నాలో ఏ తప్పు లేదు, నేను ఆల్వేస్ పెర్ఫెక్ట్ అని అన్నావు అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నీ మనసులో ఏముందో, నీ హృదయంలో ఏముందో, నీ తలంపులో ఏముందో, నీ ఆలోచనలో ఏముందో ఆయన స్కాన్ తీసి చూస్తున్నాడు ఈరోజు. సౌలుతో అంటున్నాడు, అమాలేకులు అందరినీ చంపేసావా సౌలా? సమూయేలు అంటున్నాడు, అమాలేకులు అందరినీ చంపేసావా? ఎస్, చంపేశాను. చూడండి, అబద్ధం ఆడుతున్నాడు. చంపేసావా? చంపేశాను. నాకు వినబడుచున్న కేకలు ఎక్కడివి? నాకు వినబడుతున్న కేకలు ఎక్కడి నుంచి వినబడుతున్నాయి నాకు? ఆ కేకలు ఎక్కడ, ఎవరివి? కాదు కాదు, అది దేవుడు కోసం ఉంచాను. అంటే నేనేం చేయమన్నా నిన్ను? నేను దాన్ని తీసేయమన్నా, నీలో నుంచి, నీ మనసులో నుంచి, నీ హృదయంలో నుంచి, నీ తలంపులో నుంచి ఆ పాపాన్ని తుడిచిపెట్టే అని చెప్పాను. మరి నువ్వేం చేసావు అంటే నీ పాపం చేస్తూ దేవుడికి ఇస్తావా? దొంగతనం చేసి దేవుడికి ఫ్యాన్ ఇచ్చాడంట. అది అర్థం. ఏంటమ్మా, దొంగతనం చేసి ఏమిచ్చాడు దేవుడికి? అలా ఉందంటండి. దొంగతనం చేసి దేవుడి కోసం అంట. ఇంతగా దొంగతనం చేసాడు అమ్మా, ఎందుకు చేశాడు దొంగతనం? దేవుడి కోసం దొంగతనం చేసి గుళ్ళోకి ఏమిచ్చాడు? ఫ్యాన్ ఇచ్చాడు. ఇది భక్తి. సౌలు ఏం జరిగింది? దేవుడు కోపం వచ్చింది. నాకు వినబడుతున్న కేకలేంటి? లేదు, దాంట్లో బలిసినవి మంచి అన్ని తీసుకొచ్చి నీకు అర్పించ నేను చెప్పానా? అది కావాలా నాకు? ఆ శపించబడి నాకు కావాలా? నువ్వు దొంగతనం చేసుకొచ్చినవి, నువ్వు మోసం చేసుకొచ్చినవి, నువ్వు అక్రమంగా సంపాదించింది నాకు కావాలా? సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకో, నీలో ఏ పాపం ఉందో. దేవుడు ఊరుకోలేదు. సౌలుని అమాలేకులు చంపలేదు కాబట్టి ఆ రోజు సౌలు అన్నాడు, నిన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, ఏ స్థితి నుంచి తీసుకొచ్చాను, నిన్ను ఎక్కడ పెట్టాను, నిన్ను ఎక్కడ ఉంచాలనుకున్నాను, నీ పొజిషన్ ఏంటి, నీ యొక్క పద్ధతి ఏంటి, నిన్ను ఎంతగా ఊహించుకున్నాను, నిన్ను చూస్తే నువ్వు చూస్తే ఎలాగైపోయావా? కమ్ డౌన్, నీ వంశానికి ఇద్దాం అనుకున్నాను, నన్ను నీ రాజ్యానికి ఇద్దాం అనుకున్నాను. ఇమ్మీడియట్లీ సౌలు ఆ యొక్క రాజ సింహాసనం నుంచి దింపబడ్డాడు. At the same time ఏ పాపాన్నైతే చంపకుండా ఉన్నాడో వాడు చేత చంపబడ్డాడు. హలో, యుద్ధం టైంలో ఇంకా సౌలు చచ్చిపోతాడు, శత్రువు చేత చంపబడతాడని తెలుసు సౌలుకి. ఏం చేశాడంటే బళ్ళని తీసుకుని బళ్ళ మీద పడిపోయాడు. బళ్ళని గుచ్చిపోయింది, తీయడానికి అవకాశం లేదు. ఏమంటాడో తెలుసా సౌలు లాస్ట్ మాటలు? రే రారా, ఎవడిని? అమాలేకుడిని. అమాలేకుడు చేత చంపబడ్డాడు. అమ్మా అర్థమైందా? నిన్ను ఏ పాపమైతే నీలోంచి తొలగించుకోమన్నానో, ఇప్పుడు నిన్ను ఏమన్నానంటే అమాలేకులందరినీ చంపే అని చెప్పాను. కానీ నువ్వు ఆ అమాలేకులు ఉంచావు కదా, ఆ అమాలేకుడు చేతే చంపబడ్డాడు సౌలు. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మధ్యాహ్న సమయంలో నా ముగిస్తాను. సెల్ఫ్ ఎగ్జామినేషన్ 18వ వచనం, నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. అతిక్రమములు దాచిపెట్టేవాడు, చెప్పండి, పూర్తి చేయండి, వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. దావీదు కూడా పాపం చేశాడు. దావీదు కూడా పాపం చేశాడు. రైట్, భక్తిపరుడే, అన్నీ కలిగి ఉన్నవాడే, అభిషేకించబడిన వాడే. బట్ ఎప్పుడైతే దేవుని వాక్కు వచ్చిందో నాతాను ప్రవక్త ద్వారా 51వ కీర్తనలో ఒప్పుకుంటున్నాడు, నా దోషములు క్షమించు నాయన. 51వ కీర్తనలో నా పాపములు పరిహరించు నాయన, నీ రక్షణానందం మరలా నాకు దయచెయ్యి ప్రభువా అని చెప్పి దావీదు పశ్చాత్తాపడ్డాడు. నిజమైనటువంటి పాపంగా ఒప్పుకున్నాడు కాబట్టి దావీదు వంశాన్ని దేవుడు అలాగలాగా ఆశీర్వదించాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పండి హల్లెలూయా. సౌలు వంశం అక్కడితో స్టాప్, ఎక్కడ రాజులు ఉండరు. పశ్చాత్తాపడ్డాడు కింద. అది ఇంకా చదివినప్పుడు మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ అది కరెక్ట్ కాదంట. అంటే ఇక్కడికి వచ్చంట మనం నామకహ పశ్చాత్తాపడుతున్నారంట.
బయటికి వెళ్ళిన తర్వాత మరలా యథాస్థితికి వచ్చేస్తున్నారు అని గ్రంథకర్త రాస్తున్నాడు. నువ్వు నిజంగా పశ్చాత్తాపడాలి, నిజంగా నీ పాపాలను ఒప్పుకోవాలి, నిజంగా నీ యొక్క మనసులో, నీ యొక్క హృదయంలో, నీ యొక్క శరీరంలో ఏ పాపమైతే ఉందో దాన్ని ఒప్పుకుంటే ఆయన కనికర సంపన్నుడు. స్తోత్రం. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుందమ్మా. స్తోత్రం చెప్పు గట్టిగాని. ఓ పని చేయగలవా నువ్వు? ఆయన కనికర సంపన్నుడు, కృపావంతుడు. ఆయన రక్తాన్ని కార్చాడు నీ పాపం కొరకు, నా పాపం కొరకు. ఒకవేళ మన యొక్క ఆ యొక్క వ్యాధులకి కారణం, లేకపోతే మన జబ్బులకు కారణం, లేక మన శోధనకి కారణం, ఈ శ్రమకి కారణం నీలో పాపం ఉందేమో ఒప్పుకుని ముందుకెళదాం. అటువంటి కృప దేవుడు మనకందరికి అనుగ్రహించును గాక.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది ఆ నింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరిచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మారా రాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మనసారా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, ఆమేన్, గ్లోరీ. బంగారమును సంబ్రాణియు బోలంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సంబ్రాణియు బోలంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను గనపరచి పొగిడాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను గనపరచి పొగిడాములే. తార వెలసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది ఆ నింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
రెండు చేతుల పైకి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెందాం. హల్లెలూయా.